హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే 3 రోజుల కిందట బందర్ అయితే వెళ్ళాను కదండి. మేము వెళ్ళిన రమేష్ అన్న, మా రమేష్ అన్న నాతో ఒక విషయాన్ని అయితే చెప్పాడు. నాకైతే చాలా విచిత్రంగా అనిపించిందండి. ఇంకా మనమైతే ఊరుకుంటామా? దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని వీడియో అయితే తీసేస్తున్నాను. నేను ప్రస్తుతానికి సమాధుల తోటలో అయితే ఉన్నానన్నమాట. దాని గురించి ఇదంతా మీరు ఏదో అనుకుంటారు, ఏదో గుడిగానో ఏదైనా కట్టడమో అని అనుకోవచ్చు, కానీ కాదండి. దాని గురించి అయితే ఫుల్గా నేను ఈ వీడియోలో చెప్తాను, చూసేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే 30,000 మందిని ఒకటే సమాధిగా చేసి పూడ్చిపెట్టి కట్టిన సమాధి అనమాట. ఇంతకీ ఆ 30,000 మందిని ఎందుకు అట్లా చేయాల్సి వచ్చిందనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదేనండి సమాధి. అయితే నేను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానంటే మీకు డేట్తో సహా చూపిద్దామని అయితే తీసుకొచ్చాను. జూమ్ చేయండి, చూసారా అక్కడ 30,000 souls అని రాసున్నారు చూడండి. 1 నవంబర్ 1864 అని ఉంది. బాగా గమనించండి మీరు. ఇది దాదాపుగా 161 సంవత్సరాలు అవుతుందన్నమాట ఈ సమాధిని కట్టి. అప్పుడు ఇక్కడ బందర్ కోటలో పెద్ద తుఫాన్ వచ్చిందంట. తుఫాన్ వచ్చినప్పుడు గుట్టలు గుట్టలుగా జనాలు చచ్చిపోయారంట, ఎక్కడంటే అక్కడ. అప్పుడు ఏం చేశారంటే ఈ ఊరు వాళ్ళందరూ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడే బూడ్చిపెట్టేసి వాళ్ళందరికీ పెద్ద సమాధి కట్టారంట. దాదాపు 30,000 మంది చచ్చిపోయారంటండి, ఒక్కసారే చచ్చిపోయారంట. అది మేము ఇక్కడికి వచ్చాం కదా, మా బందర్కి వచ్చాం కదా, అన్న చెప్పారనమాట, రమేష్ అన్న ఇక్కడ అది ఉందిరా, నీకు అవసరం అవుతుంది వీడియో, కొంతమందికి తెలుస్తుంది కదా అని చెప్పారండి. అందుకని నేను సమాధుల తోట దగ్గరికి వచ్చి ఈ సమాధిని అయితే మీకు చూపిస్తున్నా. చూడండి, డేట్ అంతా మీకు చూపించాను. లెక్కేస్తే కరెక్ట్గా 161 సంవత్సరాలు వచ్చిందనమాట. అప్పట్లో కట్టిన సమాధి అట్లాగే ఉంది చూడండి, స్ట్రాంగ్గా, ఎక్కడ కూడా అంత నొక్కు కూడా పోవాలి. అప్పుడు కట్టడాలు కూడా అంత గట్టిగా ఉండేవి కదా. అయితే నాకైతే చాలా విచిత్రంగానే అనిపించిందండి, అందుకని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఇంతకీ మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇదైతే నా జీవితంలో ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే నాకు ఏదైనా కొత్తగా తెలుసుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. ఇదైతే నాకు బెస్ట్ మెమొరబుల్గా ఉంటుంది అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.